ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు బద్వేల్ మున్సిపాలిటీలో ఆర్టిసి బస్టాండ్ ఆవరణలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించడం జరుగుతుంది.
అందులో భాగంగా ఈరోజు బద్వేల్ రెవెన్యూ అధికారి చంద్రమోహన్, బద్వేల్ మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి, పట్టణ circle inspector Rajagopal, excise inspector Seetharamireddy, depot manager Niranjan, sub inspector Satyanarayana, municipal సిబ్బంది, ఆర్టీసీ సిబ్బంది స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొని వేడి ప్రభావాలను తగ్గించడానికి ప్రజల్లో అవగాహన కొరకు మరియు పట్టణ స్థితిస్థాపకతను మెరుగుపరచడానికి దిగువ తెలిపిన అంశాలపై అవగాహన కల్పించారు. వేడి వలన కలిగే నష్టాల గురించి ముందస్తు హెచ్చరిక వ్యవస్థలను రూపొందించడం, బహిరంగ ప్రదేశాల్లో నీటి పంపిణీ కార్యక్రమాలు, నీటి ఏటీఎంలు ఏర్పాటు, పట్టణ అడవులు మరియు పచ్చని ప్రదేశాలు, చల్లని కాలిబాటలు, రూఫ్ టాప్ గార్డెనింగ్ ద్వారా కూల్ రూఫ్లను ప్రోత్సహించడం, షెడ్ నెట్స్ ట్రాఫిక్ జంక్షన్ల వద్ద ఏర్పాటు చేయడం, బలహీనమైన వయస్సు సమూహాల కోసం ప్రత్యేక ప్రచారాలు చేయడం, పునరుత్పాదక శక్తి మరియు హరిత భవనాలను ప్రోత్సహించడం జరిగింది. అనంతరం బస్టాండ్ పరిసరాల నందు శ్రమదానం చేశారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమం పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటుంది.
తల్లి స్టాఫ్ అందరినీ ముందుకు రమ్మని చెప్పాలా? ఉండు, అది ప్రతిజ్ఞ ఉంటుంది స్టాఫ్ అందరికీ. ఎవరు ఉన్నారు?
పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించి గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ బద్వేల్. ఈరోజు ఇక్కడంతా కూడా మనం సమావేశం జరగడం జరిగింది. సో ఎంతో ప్రతిష్టాత్మకంగా రా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఒక కొత్త థీమ్తో ప్రజలకు అవేర్నెస్ కల్పించడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము బీట్ the heat అంటే మనకు ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మే నెల మనకు పీక్ ఉంటాయి. సో ఈ ఎండ నుంచి మనము రక్షించుకో రక్షించడం కోసం, పబ్లిక్ అందరినీ కూడా అవేర్నెస్ తీసుకురావడం కోసం, వాళ్ళ యొక్క ఆరోగ్యాలని మనం కాపాడడం కోసం, ఈ యొక్క అధిక ఉష్ణోగ్రతల నుంచి ఏ విధంగా వాళ్ళు రక్షణ పొందాలా, సో ఈ దీన్ని అన్నింటినీ కూడా అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఆ, నిర్దేశించడం జరిగింది. అందులో భాగంగా మనం అందరూ కూడా ఇక్కడ ఇక్కడ సమావేశమై ర్యాలీ కూడా ప్రజల అవగాహన కోసం నిర్వహించడం జరిగింది. కాబట్టి సో ఈ యొక్క సరి ప్రతి నెల ఒక కొత్త థీమ్తో మన ఈ యొక్క కార్యక్రమం ముందుకెళ్తుంది. సో ఈ నెల ఉన్నటువంటి కార్యక్రమం ఇది కాబట్టి సో అందరూ కూడా ఇంకా కొన్ని రోజులు మనం ఈ యొక్క ఉష్ణోగ్రతను ఎదుర్కొంటే డెఫినెట్గా ఈ అనారోగ్యానికి పాల్పడకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి సో ప్రజలందరూ కూడా గుర్తించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.